Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మండలం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో గూడూరు పట్టణం జనార్దన్ రెడ్డి కాలనీ నందు డోర్ టు డోర్ క్యాంపైన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్డు మరియు భవనాల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. మొదటగా చిల్లకూరు మండలంలో మంత్రి జనార్దన్ రెడ్డికు శాలువా కప్పి పూల గుచ్చములు అందించి సన్మానించి టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. పలు మండలాల్లోని సమస్యలను పై అర్జీలను నాయకులు మంత్రికి తెలియజేశారు. అర్జీలు స్వీకరించిన మంత్రి పరిశీలించి త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అనంతరం గూడూరు పట్టణంలోని జనార్దన్ రెడ్డి కాలనీలో యాభై ఇళ్లకు తిరిగి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. రాబోయే సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ట్రాఫిక్ అంతా ఇబ్బంది అయిన పరిస్థితి. అది కూడా ఈరోజు మంత్రి గారిని తీసుకెళ్లి అక్కడ చూపించి అది కూడా త్వరగా శాంక్షన్ చేసే విధంగా మంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఐదో సంవత్సరం నుండి ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆల్రెడీ దయచేసి ఎస్సీ గారు కూడా వేదిక మీద రావాలంటే ఆల్రెడీ చెప్పాం. అందరూ కూడా తప్పుడు ప్రచారం చేస్తున్నారు, ఫ్లైఓవర్ బ్రిడ్జి డబ్బులు రాలేదు డబ్బులు రాలేదని. ఫ్లైఓవర్ బ్రిడ్జికి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో ముప్పై ఎనిమిది కోట్ల దాన్ని అరవై మూడు కోట్లకి శాంక్షన్ ఇచ్చిన మాట వాస్తవం. ఇప్పుడు కూడా మేము వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్ట్ రెండు కోట్ల వరకు వర్కులు చేసి మళ్ళీ గతంలో ఇంతకుముందు ప్యాకేజీ పూసుకెళ్ళిపోయినారు, దానివల్ల ఇన్ని సంవత్సరాలు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇక్కడ రాలా. ఇప్పుడు అదేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి ఆర్ఎండ్బి అధికారులు.
గూడూరు నియోజకవర్గానికి రావడం, అదేవిధంగా ఈరోజు గూడూరు నియోజకవర్గంలో ఈ కాలనీలో వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి కార్యకర్తలకు, గూడూరు నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, నా సోదరుడు పాశం సునీల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అధికారులకు, పోలీసు వారికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది ఇక్కడ చూస్తూ ఉంటే వాతావరణం. ఏ తల్లి దగ్గరికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా ఆ తల్లుల కళ్ళల్లో ఆనందం, ఆ తల్లి కళ్ళల్లో ఆనందం, వారి మొహంలో చిరునవ్వు చూసినప్పుడు ఎందుకమ్మా మమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే, సార్ చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన, కూటమి ప్రభుత్వం పుణ్యాన, ఆ రోజు మీరు ఎంతమంది పిల్లలకు చెప్తే అంతమంది పిల్లలకు తల్లికి వందనం వచ్చింది. అదేవిధంగా ఒక ముసలవ్వ కాదు, నలుగురు కాదు, ఎక్కడ పోయినా ఆ ముసలవ్వ గారిని అడుగుతూ ఉంటే, ఏమవ్వా బాగున్నావా, ఆరోగ్యం బాగుందంటే, ఆ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పుణ్యాన సంతోషంగా ప్రశాంతంగా బాగా ఉంది నాయన. ఎందుకంటే అప్పుడు మూడు వేల రూపాయలు ఇచ్చేది ఇప్పుడు ఒకేసారి పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన ఎవరు మా దగ్గర ఒక్క రూపాయి కూడా అడగకుండా, ఏ కమిషన్లు లేకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఉదయాన్నే మా ఇళ్ళకు తీసుకొచ్చి ఏదైతే ఉన్నారో ఉద్యోగస్తులందరూ కూడా సచివాలయ సిబ్బంది అంతా కూడా తెచ్చి ఇస్తా ఉన్నారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఒక కూటమి ప్రభుత్వం ఇచ్చిన కమిట్మెంట్. ఆ రోజు మాట చెప్పిన ప్రకారం మూడు వేల రూపాయలు నాలుగు వేల వేలు చూస్తామన్నాము. అదేవిధంగా ఏదైతే ఉచిత సిలిండర్లు చెప్పామో ఇచ్చిన మాట ప్రకారం ఉచిత సిలిండర్లు ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే గత ప్రభుత్వం మాదిరిగా మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం ఇది. చెప్పిన మాట ఖచ్చితంగా కూడా నిలబెట్టుకుంటాము. ఇచ్చిన ప్రతి అంశాన్ని సూపర్ సిక్స్ లో ఉండే పథకాలన్నీ కూడా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా మొదలుపెట్టి ఇప్పటికే ఎయిటీ పర్సెంట్ పైన కంప్లీట్ చేయడం ఉంది. ఒకసారి మిత్రులు చూడాలి, ఒక ఇంటికి దగ్గరికి పోతే తల్లికి వందనంలో మాకు ఐదు మంది పిల్లలు, ఐదు మందికి పడింది. ఐదు మంది పిల్లలు చూస్తే ఆ తల్లి చెప్తా ఉంది, మాకు ఏ ఇబ్బందులు లేవు, ప్రశాంతంగా మా పిల్లలు చదివించుకుంటాము, వాళ్ళకి బట్టలు కొనిచ్చామని. ఇంకా మూడు ఇళ్ళకి పోతే మా బ్రాండ్ సైకిల్ బ్రాండ్ మాది గుర్తు. ఆ సైకిల్ కూడా ఇంటికాడ పెట్టుకొని క్యా మా క్యా కర్ లేయా తుమ్మే క్యా పర్చేస్ కియా బోలే My cycle మోల్యా బోల్కే సైకిల్ మీద కొడుకును పిలిపించి జరుగుతూ ఉంది. అదేవిధంగా ముగ్గురు నలుగురు ఏ ఇంటి పైన పేపర్ల మీద రాసిస్తా ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ కమిట్మెంట్, చంద్రబాబు నాయుడు గారి కమిట్మెంట్, కూటమి ప్రభుత్వం కమిట్మెంట్. ఇది దొంగల ప్రభుత్వం కాదు, దోచుకునే ప్రభుత్వం కాదు, మాట తగ్గే ప్రభుత్వం కాదు. ఏదైతే రేపు అన్నదాత సుఖీభవ త్వరలో ఇవ్వబోతా ఉన్నాం, అదేవిధంగా రేపు ఆగస్టు పదహైదున మా అక్క చెల్లెళ్ళకందరికీ కూడా మళ్ళీ ఉచిత బస్సు ప్రయాణం చెప్పిన దాని ప్రకారం ఇస్తా ఉన్నాం. ఏదైతే వాగ్దానం ఇచ్చామో ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లు వేశారో దాదాపుగా స్ట్రైట్ పర్సెంటేజ్ లో నైంటీ ఫోర్ పర్సెంట్ దాకా ఇస్తే ఆ ప్రభుత్వం మేము వచ్చిన తర్వాత ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గత పాలకులు ఆ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం, పేద ప్రజల ప్రభుత్వం. అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు.